జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా మీరు పూర్వభాద్రా నక్షత్రం నాలుగవ పాదం ఉత్తరాభాద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏళ్ళనాడు శని సాడే జరుగుతుంది శని పన్నెండవ స్థానంలో సంచరిస్తూ మీనరాశి వారి నెల మొత్తం కొన్ని నిమిషాలు జాగ్రత్తగా ఉండాలి గ్రహ సంచారం అనుకూలంగా లేనందున మిశ్రమ ఫలితాలు ఇస్తుంది అవకాశాలు మరియు సవాళ్ళు మిశ్రమంగా ఉంటుంది నెల మొత్తం మీ రాశిలో రాహు ఉండడం బృహస్పతి మూడో ఇంట్లో ఉండడం ఐదవ ఇంట్లో బుధు ఉండడం కుజురు ఈ నెల మొత్తం నాలుగో ఇంట్లో ఉండడం ఏ ప్రయత్నం తలబెట్టినా విజయం సాధిస్తారు కాకపోతే కానీ మిశ్రమంగా ఉంటుంది గృహ వాహన సౌకర్యాలు మీ దృష్టి పెడుతుంది వ్యాపారాల్లో మీ ఆలోచన ఫలించి అద్భుతంగా ఉంటుంది మాస ద్వితీయంలో జాగ్రత్త డాక్టర్లు లాయర్లు తదితర వృత్తి నిపుణులకి డిమాండ్ పెరుగుతుంది మీ స్నేహం దెబ్బతినే అవకాశం ఉంటుంది స్నేహితులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త ఆఫీసులో సహ ఉద్యోగులతో పదోన్నతి జీతాల పెంపు వంటి ప్రయోజనాలలో కాస్త జాప్యం కానీ మాస ద్వితీయంలో అధికారం నుంచి ప్రశంసలు పొందుతారు వ్యాపారంలో ఆశించిన లాభాలు పొందుతారు శత్రువుల వల్ల కాస్త సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కొత్త వ్యాపారాలు ఏదైనా మీరు మొదలుపెట్టి ఉంటే అది విజయవంతంగా ఉంటుంది మీ యొక్క వ్యాపారాన్ని విస్తరింపజేసే అవకాశాలు గట్టిగా ఉన్నాయి కుటుంబంలో సంతోషం మిశ్రమంగా ఉంటుంది కాస్త బాగుంటారు అప్పుడే అప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది సమాజంలో గౌరవ మర్యాదలు మాత్రం చాలా పెరుగుతుంది బంధువులు స్నేహితులు ఎంతో సహకరిస్తారు మాస ద్వితీయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది నెలాఖరులో చిన్న చిన్న అభిప్రాయాలు రావచ్చు కానీ ఏమీ ప్రభావం ఉండదు వివాహం మరియు సంతానం లేని వారికి వివాహయోగం సంతాన యోగం శుభకార్యాలు లాంటి సంకల్పించే అవకాశాలు మా మాసాంతరంలో బంధువులతో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఓపిక పట్టండి ఆరోగ్యం పట్ల ప్రత్యేకించి స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి నూతన వస్త్ర ఆభరణాలు కొనేవాళ్ళు కొంచెం మంచి నాణ్యమైనటువంటి స్థలాలకు వెళ్ళి కొనండి మా చివరి భాగంలో శత్రువుల వల్ల సమస్యలు అప్పుల బాధలు తలెత్తవచ్చు ఇతర రాష్ట్రం ఇతర దేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి కోర్టు వ్యవహారాలు కాస్త జాప్యమయ్యే అవకాశాలున్నాయి ఆధ్యాత్మిక పట్ల ఉత్సాహం పెరుగుతుంది విద్యార్థులకి ఈ మాసం పదిహేను తారీఖు వరకు బాగుంటే పదిహేను తర్వాత కాస్త మిశ్రమంగా ఉంది ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులకి మిశ్రమం దస్తావేజులు జాగ్రత్త అండి మీ యొక్క డాక్యుమెంట్స్ ఏమన్నా ఉంటే జాగ్రత్త షేర్ మార్కెట్ మిశ్రమం మీడియా రంగం వారికి ఈ నెల చాలా బాగుంది కళాకారులకి బాగుంది ఇండస్ట్రీస్ జోన్ వెళ్ళేవాళ్ళు ఆ ఇండస్ట్రీ టూర్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి చంద్రాష్టమం ఈ నెల ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల రాత్రి నుండి తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది జాగ్రత్త మంచి రోజులు ఏమైనా ఉన్నాయా సెప్టెంబర్లో అంటే ఒకటి మూడు పది పదమూడు ఇరవై రెండు ఇరవై ఏడు ఇలా బాగుందని చెప్పచ్చు పరిహారం ఏమైనా ఉందా అయినా అనుకుంటే నవగ్రహ సన్నిధిలో గురు భగవానికి నూనె దీపం వెలిగించండి పసుపు పూలతో పూజించండి శని భగవానుకి ప్రార్థన చేయండి శని భగవానుడికి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి దక్షిణామూర్తి శ్లోకం చేయండి మీ వయసు ఎంత ఉందో అండి దీపాలు వెలిగించండి కరుంగాళి మాల ధరించండి మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జ్యోతిష్ శాస్త్రం సంప్రదించండి లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకున్నారా కింది నెంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి జ్యోతిష్ శాస్త్రం పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జీవితం కాదు మిమ్మల్ని మీరు నమ్మండి దైవాన్ని నమ్మండి విజయవస్తు ఈ యొక్క ద్వాదశ రాసుల ద్వారా మేము చెప్పినటువంటి యొక్క రాశి ఫలితాలని చూస్తున్నటువంటి మా యొక్క బంధుమిత్రులందరికీ నమస్వాంజులు మీరందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కొట్టి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేసుకుంటున్నాం తిరుపతిలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు మీకోసమే మీరు తిరుపతికి వచ్చినప్పుడు కపలి తీర్థానికి దగ్గరలో జీవకోణ అనే ప్రాంతంలో ఈ దేవాలయం నిర్మించాం దర్శించుకోండి మీకోసం మన దేవాలయంలో లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాను వందే మాతరం వందే మాతరం వందే మాతరం